హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నిమ్మకాయ పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ థర్టీ అలా నిమ్మకాయలు తీసుకున్నాను. మంచిగా వాష్ చేసి నీళ్ళ తడి లేకుండా క్లాత్తో మంచిగా తుడిచేసుకొని తర్వాత ఇలా ఫోర్ పీసెస్ కట్ చేసుకోవాలి. మా మమ్మీ కట్ చేస్తుంది చూడండి ఎట్లానో, అలానే సేమ్ కట్ చేసుకోవాలి. ఏ పచ్చళ్ళలోనైనా సరే నీళ్ళ తడి లేకుండా ఉంటే అది ఎన్ని రోజులైనా బాగుంటుంది, ఖరాబ్ అవ్వదు. నిమ్మకాయ పచ్చడి అంటే అసలు అది మామూలుగా ఖరాబ్ అవ్వనే అవ్వదు, వన్ ఇయర్ దాకా నిల్వ ఉంటుంది. ఇలా అన్ని పీసెస్ కట్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మేము ఇక్కడ అయితే ఫోర్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నాము. యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ పసుపు, అది అంత పెద్దగా ఏమి ఉండదు కొలత. మనము పీసెస్కి ఉప్పు పసుపు మంచిగా పట్టుకునేలాగా మనం వేసేసుకోవాలి. తర్వాత కొన్ని నిమ్మకాయల్ని పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే జ్యూస్ అంటే దాన్ని పిండుకోవాలి, మనకు జ్యూస్ అనేది ఉండాలి. ఒక ఐదు నిమ్మకాయలు అలా మనము మధ్యలో కట్ చేసుకొని ఇలా పిండేసుకుంటే అందులో మంచి జ్యూస్ ఫామ్ అయ్యి మంచిగా ఉంటుంది చెక్క అనేది. ఈ ఎండాకాలంలో కానీ చలికాలంలో కానీ ఇంత వేడి వేడి అన్నం వేసుకొని ఒక నిమ్మకాయ చెక్కేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలంలో పనికి కానీ ఎక్కడికైనా వెళ్ళిన వికారం వాంతులు వచ్చినప్పుడు ఒక నిమ్మకాయ చెక్క నోట్లో పెట్టుకొని నాకితే ఈ అమ్మ దెబ్బకు అన్నీ మటుమాయమైపోతాయి. ఎప్పుడైనా ఏదైనా కూర కానీ అన్నం కానీ తినబుద్ధి కాకపోతే ఇంత వేడి అన్నం వేసుకొని నిమ్మకాయ పచ్చడి వేసుకొని తింటే తినాలనిపిస్తుంది, ఒక ముద్ద లోపలికి పోతుంది. ఈ నిమ్మకాయ పచ్చడి మనకు సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది. అది కూడా ఎప్పటికీ ఖరాబ్ అవ్వవండి, ఆ చెక్కలే కొద్దిగా మెత్తగా అయిపోతాయి, అంతేగాని మనకు బూజు రావడం ఖరాబ్ అవ్వడం అస్సలు జరగనే జరగదు నిమ్మకాయ పచ్చడి. ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి అంత తొందరగా ఖరాబ్ అవ్వదు. ఇప్పుడు అన్నీ మనము కలిపేసుకున్నాము, ఇంకా జ్యూస్ పిండేసుకున్నాము. తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాము. దీన్ని ఫిఫ్టీన్ టెన్ డేస్ తర్వాత పచ్చడి పెట్టుకుంటే ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో మనము పోపు వేసుకోవాలండి. పోపుకు సంబంధించి వేసుకోవాలి. నేను ఇక్కడ నైన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత మంచిగా కచ్చపచ్చగా దంచిన ఎల్లిపాయలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, తర్వాత కరివేపాకు, ఇంకా ఎండుమిర్చిలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెము పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇప్పుడు మనము గ్యాస్ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు యాడ్ చేస్తున్నాను, ఆరు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. గ్యాస్ బంద్ చేసుకొని చేయాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని మనము ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న అంటే పది పదిహేను రోజుల తర్వాత ముక్కలు ఉంటాయి కదా, ఊరబెట్టిన ముక్కల్ని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి కారం ఉప్పు పట్టేలాగా. ఇంతేనండి. ఇది తీసేసుకొని ఒక మళ్ళీ ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇది ఎన్ని రోజులంటే అన్ని రోజులు ఉంటుంది, బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి.